నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది అయితే నాకు ఫొటోస్ వీడియోస్ పంపిస్తున్నారు. ఆ డిస్ప్లే పైన కనిపిస్తున్నాయి చూడండి, ఫొటోస్ వీడియోస్ అన్నీ చూపిస్తాను. సో అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చారంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా ఏంటి అంటే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొడితేనే నా వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ కొట్టే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు అసలు విషయం ఏంటి అంటే, చాలామంది కోళ్ళు చనిపోతున్నాయి. ఫార్మర్లకి ఏంది అంటే ఫస్ట్ కనీసం కోళ్ళ మీద అవగాహన లేని వాళ్ళు కూడా కోళ్ళు కోళ్ళు పెంచుకుంటున్నారు. ఎవరో కోళ్ళు పెంచుకొని సక్సెస్ అయ్యారు, మనం కూడా సక్సెస్ అవుతాం అనుకుంటే అలా అవ్వము. ఏ విషయంలో అయినా సరే మనకి కంపల్సరీ కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది, అనుభవం అనేది ఉండాలి. ఎవరికైతే అనుభవం ఉంటుందో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. ఓకేనా? ఫస్ట్ కోళ్ళు చనిపోతున్నాయి అంటే వాటి కలర్, వాటి మోషన్ ఏ కలర్లో పోతున్నాయి అనేది చూడాలి. అవి రెడ్ కలర్ మోషన్ పోతాయి ఒక్కొక్కసారి, వైట్ కలర్ మోషన్ పోతాయి ఒక్కొక్కసారి, గ్రీన్ కలర్ మోషన్ ఒక్కొక్కసారి పోతాయి, బ్లాక్ కలర్ మోషన్ ఒక్కొక్కసారి పోతాయి, వైట్ వాటర్ వాటర్ మోషన్ ఒక్కొక్కసారి పోతాయి, వైట్ అండ్ వాటర్ కలర్ ఒక్కొక్కసారి, ఏదో రకరకాల మోషన్స్ పోతూ ఉంటాయి. సో ఒక్కొక్క మోషన్లతో ఒక్కొక్క ప్రాబ్లం అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న కోడికి ప్రాబ్లం ఏంటి అంటే, మొత్తం ఫీడు మోషన్ ఏ కలర్ పోతున్నాయి అంటే వైట్ కలర్ వెళ్తున్నాయి, ప్లస్ వాటర్ వాటర్ పోతున్నాయి. అందులోనే వాళ్ళు ఏ గింజలు అయితే వేశారో ఆ గింజలన్నీ కూడా అక్కడ కనిపిస్తున్నాయి. మీరు చూడండి ఆ డిస్ప్లే పైన గింజలు మొత్తం క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ గింజలు కూడా అరగట్లేదు. అంటే దాని ప్రాబ్లం ఏంటి అంటే దానికి మేత అరగట్లేదు, దాని అదే ప్రాబ్లం. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే లీవర్ టానిక్ వేయాలి. ఎప్పుడైతే లీవర్ టానిక్ వేస్తామో సో అప్పుడు అది తిన్నది అరుగుతుంది. ఫస్ట్ అది మోషన్ ఎలా పోతుందని అబ్జర్వ్ చేయాలి. ఆడ గింజలు గింజలు అని పోతున్నాయి కాబట్టి దానికి ఫస్ట్ ఏం చేయాలి, మేత అరగట్లేదు కాబట్టి మేత అరగడానికి ఏమైనా మందులు ఉన్నాయని తెలుసుకొని వానికి ఏదో ఒక లీవర్ టానిక్ వేయాలి. టాక్సల్ అయితే ఏంటి, లీ ఫిఫ్టీ టూ అయితే ఏంది, బ్రూటాన్ అయితే ఏంటి, చాలా మందులు అయితే ఉన్నాయి. అందులో ఏదో ఒకటి వెళ్ళి తీసుకొచ్చుకొని వాటర్లో వేయాలి. అట్లా వేస్తే రికవర్ అవుతాయి. అలా వేయకుండా ఉంటే మాత్రం కష్టమవుతుంది. మళ్ళీ వైట్ కలర్ వాటర్ వాటర్ పోతున్నాయి. అలాంటప్పుడు ఏం చేయాలి, టెట్రాసైక్లిన్ పౌడర్ ఉంటుంది. ఆ టెట్రాసైక్లిన్ పౌడర్ కూడా తీసుకొచ్చి వన్ లీటర్ నీళ్ళలో ఓ టూ గ్రామ్స్ వేయాలి. వేసి ఓ ఫోర్ డేస్ పెట్టాలి. పెడితే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. ఈ మాత్రం కూడా తెలియకుండా కోళ్ళు పెంచుకొని చచ్చిపోతున్నాయి చచ్చిపోతున్నాయి అంటే కష్టం అవుతుంది. కాబట్టి కంపల్సరీ మన వీడియో చూడండి. మన వీడియో చూస్తే కొంచెం అవగాహన అయితే వస్తుంది. మన ఛానల్లో పెడుతున్న వీడియోస్ కేవలం రైతులకు అవగాహన కోసం మాత్రమే. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్ల వల్లనే కోళ్ళని చనిపోతున్నాయి. అలాంటివి చనిపోకుండా ఉండడం కోసం నేను చేస్తున్న ప్రయత్నం. నా ప్రయత్నం మీకు కనుక నచ్చితే మాత్రం కంపల్సరీ అయితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి మీరు లైక్ కొడితే. ఎందుకంటే మీ లైక్ నాకు చాలా అవసరం. చాలామంది అనుకుంటున్నారు లైక్ కొట్టకపోతే సార్కి డబ్బులు రావని. డబ్బుల కోసం అయితే నేను వీడియో చేయట్లేదు. ఎందుకంటే చిన్నదో పెద్దదో నాకు చిన్నపాటి జాబ్ అయితే ఉంది, అది చేసుకుంటే నేను బ్రతుకుతాను. వీడియోలు పెడితే నేను వీడియోకి లైక్ కొడితే నాకు డబ్బులు రావు, కానీ వేరే వాళ్ళకి ప్రమోట్ అవుతుంది. సో చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి, సక్సెస్ అవ్వండి. All the best.